అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall YouTube channel. నా పేరు రామ్. ప్రస్తుతం అన్ని మార్కెట్లలో ఉల్లి పంటకు తక్కువ ధర ఉంది. గత 4 నెలల కింద చూసుకున్నట్టయితే ఉల్లి పంటకు 4000 వరకు ధర పలికింది. అయితే ఈ డిసెంబర్ నెలలో 800, 1000, 1500, 2000 వరకు ధర పలికింది. దీనికి గల కారణాలు ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా రైతులు చాలామంది ఉల్లి పంటను పండించారు. మన దగ్గరలో చూసుకున్నట్టయితే ఉల్లి అమ్మడానికి రాయచూరు కానీ కర్నూలు కానీ ఉన్నాయి. అలాగే చాలామంది రైతులు వాళ్ళకు అనుగుణంగా ఉన్న మార్కెట్లకు వెళ్ళి వాళ్ళ పండించిన పంటను అమ్ముతుంటారు. అయితే మన ఆదోనికి పత్తి అమ్మడానికి మన మార్కెట్ ఎలాగైతే ఫేమసో, భారతదేశంలోనే మహారాష్ట్రలో ఉన్న నాసిక్ కూడా ఉల్లి పంటకు అంతే ఫేమస్. ఇక్కడ చాలామంది రైతులు వాళ్ళు పండించిన ఉల్లి పంటను అక్కడికి వచ్చి అమ్మి మంచి గిట్టుబాటు ధర తీసుకుంటుంటారు. ఇక్కడ చాలా ఉల్లి పంటకు ఎక్స్పోర్ట్లు కూడా ఇతర దేశాలకు జరుగుతూ ఉంటాయి. అలాంటి నాసిక్ మార్కెట్లోనే డిసెంబర్ 19వ తారీఖున దాదాపు 1500 వాహనాలతో ఉల్లి పంటను రైతులు తీసుకొచ్చారు. అయితే ఆ రోజు ఉదయము 800 నుంచి 2900 వరకు ధర ఉందని అక్కడ ఉన్న ఏపీఎంసీ అధికారులు రైతులకు తెలియజేశారు. కానీ ఎప్పుడైతే వేలం స్టార్ట్ చేశారో అక్కడ ఉన్న వేలం అధికారులు 800 నుంచి 1500 వరకే ధర ఉందని రైతులకు చెప్పారు. దాంతో అక్కడ ఉన్న రైతులు ఆగ్రహం చెంది దాదాపు అరగంట సేపు వేలాన్ని జరగకుండా ఆపివేశారు. అలాగే అక్కడ ఉన్న రైతులందరూ కలిసి ధర్నాకి దిగారు. ఆ ధర్నాలో చాలామంది రైతులు మాట్లాడుతూ ఆ డిమాండ్స్ ఏంటి అంటే ఎక్స్పోర్ట్ డ్యూటీ 20% తీసివేయాలని ప్రభుత్వానికి కోరారు. అలాగే క్వింటాకు 1000 నుంచి 1200 వరకు వాళ్లకు సహాయం అందించాలని ఏపీఎంసీ అధికారులకు డిమాండ్ చేశారు. అయితే ఈ సమాచారం మహారాష్ట్ర డిప్యూటీ సీఎం వరకు ఈ సమాచారం వెళ్ళింది. ఆయన రైతులకు సపోర్ట్గా ఒక ఉత్తరం రాశారు కేంద్రానికి. ఆ ఉత్తరంలో ఏముందంటే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్స్పోర్ట్ డ్యూటీని 20% అనేది తీసేయాలి, అలాగే పాత ఉన్న 40% ఎక్స్పోర్ట్ డ్యూటీని అమలు పరచాలని ఆయన ఈ ఉత్తరం ద్వారా తెలియజేశారు. అలాగే వాతావరణం వల్ల చాలామంది రైతులకు సరైన దిగుబడి రాలేదు. దీంతో ఇలా ధర ఉంటే రైతులు చాలామంది నష్టపోతారని ఆయన తెలియజేశారు. అయితే ఈ ఎక్స్పోర్ట్ డ్యూటీ 20% తీసి 40% పెట్టాలి. దీనివల్ల ఇక్కడ ఉన్న సరుకు మొత్తం ఎక్స్పోర్ట్ జరుగుతుంది. అక్కడ జరగడం వల్ల ఇక్కడ సరుకు అనేది తక్కువ అవడంతో డిమాండ్ అనేది పెరుగుతుంది. అప్పుడు రైతులకు కూడా మంచి గిట్టుబాటు ధర వస్తుంది. దీన్నే మహారాష్ట్ర డిప్యూటీ సీఎం గారు లెటర్లో రాశారు. ఇలా ధర ఎక్కువ ఉండడంతో రైతులకు చాలా మేలు జరుగుతుంది. అలాగే అన్ని మార్కెట్లలో అన్ని పంటలకు ధర తక్కువగానే ఉంది. ఇలాంటి వ్యవసాయ సంబంధించిన విషయాలు రానున్న వీడియోల్లో మేము ఇంకా తెలియజేస్తామండి. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.